బీజేపీ చేపట్టిన విజయ సంకల్ప బస్సు యాత్రను జయప్రదం చేయాలని దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు పిలుపునిచ్చారు. మెదక్ జిల్లా నర్సాపూర్లో ఆయన మాట్లాడుతూ 23న పటాన్ చెరువు, 24న సంగారెడ్డి, నర్సాపూర్ నియోజకవర్గాల్లో బహిరంగ సభలను నిర్వహించనున్నట్లు తెలిపారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు బూత్ స్థాయిలలోని కార్యకర్తలను సన్నద్ధం చేసేందుకు ఈ యాత్రను చేపట్టినట్టు తెలిపారు.
భారతీయ జనతా పార్టీ ఏ రాష్ట్రంలోనైనా ఎవరితోటైనా పొత్తు పెట్టుకోవాలనుకుంటే బాజాబ్తా పొత్తు పెట్టుకుంటుంది, ఎన్డీఏలో భాగస్వామ్యాన్ని చేస్తుంది. అధికారికంగా ఆ పొత్తు గురించి మా జాతీయ అధ్యక్షులు ప్రకటిస్తారు. సాక్షాత్తు జాతీయ అధ్యక్షులే ఈ నెల 17, 18న జరిగిన జాతీయ కార్యవర్గ సమావేశాల్లో పొత్తు లేదు అని ప్రకటించిన తర్వాత ఇక యూట్యూబ్ ఛానళ్ళనో ఈ పేపర్లో ఆ పేపర్లో రాసి దయించి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయొద్దని మీడియా మిత్రులకి సవినయంగా భారతీయ జనతా పార్టీ తరఫున అప్పీల్ చేస్తూ ఉన్నాం. మెదక్ పార్లమెంట్ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలిచి తీరుతుంది అనేది నగ్న సత్యం. 1999లో ఆలె నరేంద్ర గారిని గెలిపించినటువంటి ఈ పార్లమెంటు మళ్ళీ 25 సంవత్సరాల తర్వాత మెదక్ పార్లమెంటు మీద కాషాయం జెండా ఎగరబోతుంది అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది.